ఇండియన్ క్రికెట్ టీంలో ప్రధానమైన ఆటగాళ్ళకి గాయాలయ్యాయి. మరి వాళ్ళు మ్యాచ్ ఆడకపోతే టీం పరిస్థితి ఏంటి? సో ఈ విషయాల గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఇటువంటి ఇంట్రెస్టింగ్ విషయాల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సో ఇంకా టాపిక్ లోకి వెళ్ళిపోతే, బుధవారం అనగా ఇరవై మూడో తారీఖున ఇండియా వర్సెస్ ఇంగ్లాండ్ కి టెస్ట్ మ్యాచ్ జరగబోతుంది. సో ఇప్పటికే మీకు ఈ అప్డేట్ కూడా వచ్చేసే ఉంటది. సో అయితే ఇప్పుడున్న ఇష్యూ ఏంటంటే బూమ్రాకి ఇంకా ఆకాష్ దీప్ కి ఇంజురీ అయింది. సో వాళ్ళు టీంలో ఆడతారా లేదా అనేది చాలా మందికి ఉన్న డౌట్ అన్నమాట. అంటే ఇంకా అది క్వశ్చన్ మార్క్ గానే మిగిలిపోయింది. సో అయితే రీసెంట్ గా సిరాజ్ ఇచ్చిన ప్రెస్ మీట్ లో సో అతను ఇండైరెక్ట్ గానే చెప్పేశారనమాట, బూమ్రా ఇంకా ఆకాష్ దీప్ వాళ్ళిద్దరూ టీంలో ఆడుతున్నారు అని. ఎందుకంటే మనకి బూమ్రా గురించి తెలిసిందే, బూమ్రా ఎంతో ప్రధానమైన ఆటగాడు ఇండియన్ క్రికెట్ టీమ్ కి. సో బూమ్రా లేకపోతే సో మ్యాచ్ ని ఊహించుకోవడం కూడా కొంచెం కష్టంగా ఉంటది. ఎందుకంటే బూమ్రా మనం ఫస్ట్ నుండి బూమ్రాని చూసినట్లయితే సో బూమ్రా లేకుండా మనం ఆ మ్యాచ్ ని చూడలేమన్నమాట. ఎందుకంటే సో అతని బౌలింగ్ స్టైల్ వేరు. సో అతను ఇలా ఫీల్డ్ లోకి వస్తున్నాడంటేనే సో కొంతమంది భయపడే వాళ్ళు కూడా ఉన్నారు సో బూమ్రా బౌలింగ్ అంటేనే. So at the same time Akash Deep కూడా మంచి ప్లేయర్. సో అయితే ఇప్పుడు ఏంటంటే ఈవెన్ నితీష్ కుమార్ రెడ్డి కూడా మోకాలకి గాయం అవడం వల్ల సో ఆయన కూడా ఇంజురీలో ఉన్నారు. సో అయితే ఏంటంటే మాజీ క్రికెటర్ హర్భజన్ సింగ్ కూడా ఆయన్ని ఒక టెస్ట్లో ఆడిద్దాం అన్నారు. సో ఆయన కూడా ఒక రెండు టెస్ట్ మ్యాచ్ల్లో ఆడారు. బట్ ఆడినా సరే అంతగా పర్ఫామ్ చేయలేకపోయారు. మేబీ గాయం కారణంగా, ఫిట్నెస్ లేకపోవడం వల్ల, సో ఇలాంటి కారణాల వల్ల ఆయన కూడా పర్ఫామ్ చేయలేకపోయారు. సో ఇప్పుడు ఏంటంటే ఫైనలీ సిరాజ్ ప్రెస్ మీట్లో ఇండైరెక్ట్గా చెప్పడం వల్ల కొంతమంది ఇంకా సో అభిమానులు కానీ సో ఇంకా టీం కూడా ఊపిరి పీల్చుకుందనమాట. సో బూమ్రా ఖచ్చితంగా అంటే టీంకి ఆల్రెడీ తెలుసు, సో అభిమానులు సో క్రికెట్ అభిమానులు కొంచెం ఊపిరి పీల్చుకున్నారు. సో బూమ్రా ఆడుతున్నారు, ఆకాష్ దీప్ ఆడుతున్నారని సో ఇంకా వాళ్ళు కూడా ఊపిరి పీల్చుకున్నారు. సో ఇప్పుడు ప్రధానంగా ఇండియన్ ఇప్పుడు ఈ టెస్ట్ మ్యాచ్లో ఎవరెవరు ఆడుతున్నారో సో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సో నేను మర్చిపోతానని పేపర్లో కూడా రాసుకొచ్చా, ఎందుకంటే ఒక్కళ్ళ పేరు కూడా మిస్ అవ్వకూడదు. సో కాబట్టి నేను ఎవరెవరు ఆడుతున్నారో ఇప్పుడు మీకు ఆ ఇన్ఫర్మేషన్ చెప్తాను. సో శుభ్మన్ గిల్ మనకు తెలిసినట్టు శుభ్మన్ గిల్ ఆయన కెప్టెన్, ఫస్ట్ కెప్టెన్ కాబట్టి ఫస్ట్ ఆయన పేరే చెప్తాం, Shubman Gill. Next vice captain వచ్చేసి రిషబ్ పంత్. సో దాని తర్వాత ధ్రువ్ జురెల్, ఆయన wicket keeper. So captain vice captain ఎంత ఇంపార్టెంటో వికెట్ కీపర్ కూడా అంతే ఇంపార్టెంట్. సో ధ్రువ్ జురెల్ ఆయన వికెట్ కీపర్. సో అలానే యశస్వి జైస్వాల్ కానీ కేఎల్ రాహుల్ ఆయన కూడా ఆడుతున్నారు. అండ్ సాయి సుదర్శన్. సో వీళ్ళంతా young, Sai Sudharsan young generation player అనమాట. సో అయినా సరే చాలా అద్భుతంగా ఆడతాడు సాయి సుదర్శన్ కూడా. At the same time Abhimanyu, Karun Nair, ఇంకా రవీంద్ర జడేజా. రవీంద్ర జడేజా గురించి మనం స్పెషల్గా చెప్పవసరం లేదు, ఎందుకంటే ఆయన ఆట గురించి ఇప్పుడు ఉన్న కిడ్స్కి తెలియకపోవచ్చు, కానీ నైంటీస్ కిడ్స్కి కానీ వాళ్ళకి అసలు ఆయన ఆట గురించి స్పెషల్గా తెలిసింది వాళ్ళకే. సో మోస్ట్ అండర్ రేటెడ్ అనమాట నిజం చెప్పాలంటే Ravindra Jadeja most underrated, but he's a good player. And Washington Sundar కానీ, వాషింగ్టన్ సుందర్ కూడా ఒక మంచి ఆటగాడే. శార్దుల్ ఠాకూర్, బూమ్రా, సో మనకు తెలిసిందే బూమ్రా కూడా ఆయన ఇంజురీ తర్వాత కూడా ఆయన టీంలో ఆడుతున్నారు. At the same time Siraj, Prasidh Krishna, Akash Deep, Kuldeep Yadav, Anshul, so వీరంతా ఇండియన్ క్రికెట్ టీంలో అంటే ఇప్పుడు ఈ టెస్ట్ మ్యాచ్లో వీళ్ళంతా ఆడుతున్నారు అనమాట. సో ఎవరు మిస్ కాకుండా ఆడుతున్నారు. అయితే ఏంటంటే సో నితీష్ కుమార్ రెడ్డి గాయం కారణంగా శార్దుల్ ఠాకూర్ని రీప్లేస్ చేశారనమాట అప్పుడు ఆ టెస్ట్ మ్యాచ్లకి. సో ఇప్పుడు నితీష్ కుమార్ రెడ్డి ఆడతారా అనేది సో ఇంకా ఇది తెలియాల్సి ఉంది. సో ఈ ఈ బుధవారం జరిగే ఈ టెస్ట్ మ్యాచ్లో నితీష్ కుమార్ రెడ్డి ఆడతారా అనేది మనం ఇంకా తెలియాల్సి ఉంది. సో ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ అయితే ఇంతే ఉంది. సో దీని తర్వాత వచ్చే అప్డేట్స్ బట్టి మన ఛానల్లో వస్తుంటాయి. సో ఈ అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.